హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సాధన పత్రము కొండవాగు 12వ సాధన పత్రం చూస్తున్నాము. భాషాంశాలు తెలుసుకుందాము. క్రింది వాక్యాల్లో నామవాచకాన్ని సర్వనామాన్ని గుర్తించండి. వాటి కింద గీత అనేటువంటిది గీయండి. ఇక్కడ వచ్చేసి క్రింది వాక్యాల్లో నామవాచకం ఏంటి? వీరన్న పొలం వెళ్ళాడు, అతడు మామిడికాయలు కోసాడు. ఇక్కడ వచ్చేసి వీరన్న వచ్చేసి నామవాచకము, మామిడికాయలు అనేటువంటి నామవాచకము, అతడు అనేటువంటి సర్వనామము. సునీత వినీత బజారుకు వెళ్ళారు, వాళ్ళు కూరగాయలు కొన్నారు. సునీత వినీత అనేటువంటిది నామవాచకము, వాళ్ళు అనేటువంటిది సర్వనామము. పిల్లి పాలు త్రాగింది, అది మ్యావ్ మ్యావ్ అంటూ పారిపోయింది. అది అనేటువంటి సర్వనామము, పిల్లి అనేటువంటిది నామవాచకము. దివ్య బడికి వెళ్ళింది, ఆమె పరీక్ష రాసింది. దివ్య ఆమె అనేటువంటి దివ్య వచ్చేసి నామవాచకము, ఆమె అనేటువంటిది సర్వనామము. క్రింది వాక్యాలను పరిశీలించండి, ఖాళీల్లో సరైనటువంటి సర్వనామాన్ని గుర్తించండి. ఈ యొక్క సెంటెన్సెస్లో వచ్చే సరైనటువంటి సర్వనామాన్ని రాయండి. ఆనంద్ చెరువుకు వెళ్ళాడు, అతడు చేపలు పట్టాడు. విశాఖపట్నంలో బీచ్ ఉంది, అది సుందరమైనటువంటి ప్రదేశము. నెమలి అందమైన పక్షి, వాటికి అందమైన ఈకలు ఉంటాయి. రాజు హోటల్కు వెళ్ళాడు, అతడు పూరి తిన్నాడు. ఇది సిరి సంగీతం నేర్చుకుంది, ఆమె పాటలు బాగా పాడుతుంది. సో ఈ విధంగా వచ్చేసి సర్వనామాల గురించి మనము తెలుసుకున్నాము.